Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా బర్డ్ ఫ్లూ వైరస్ అయితే కలకలం రేపుతుంది. అది కాస్త ఇప్పుడు తెలంగాణ ఏపీకి అయితే రానే వచ్చేసింది. సో మరి దీని నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏంటిది, దీని గురించి అయితే ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు డాక్టర్ ఉషారాణి గారు అయితే ఉన్నారు. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, ఇప్పుడు బర్డ్ ఫ్లూ అని చెప్పేసి చాలా వైరల్గా మారింది. దాంతో చాలామంది ఇప్పుడు చికెన్ తినే వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా భయపడుతూ ఉన్నారు. సో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు బర్డ్ ఫ్లూ అనేది జనరలీ బర్డ్స్ వరకే ఎక్కువ నిమిత్తంగా ఉంటుందండి. అది మైగ్రేటరీ బర్డ్స్ నుంచి మన దేశంలోకి ఇన్ఫెక్షన్ జనరలీ వస్తుంది. బర్డ్స్ బర్డ్స్ వరకే ఎక్కువ ఉంటుంది. దాని ఛాన్స్ మనుషులకి మారి ఇన్ఫెక్షన్ రావటం అనేది చాలా తక్కువ పాసిబిలిటీ. లేదు అని అనను, కానీ ఛాన్స్ అయితే చాలా తక్కువ. కొన్నిసార్లు మ్యూటేషన్స్ అయ్యి మనుషులకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ దీనికోసం మనం చేయాల్సిన జాగ్రత్త ఏంటంటే, మనం కొనుక్కునే ఎగ్స్ కానీ చికెన్ కానీ మంచి ప్లేస్ నుంచి కొనుక్కోవటం, హెల్దీగా ఉండే చోటు నుంచి, హైజీనిక్గా ఉండే ప్లేసుల నుంచి కొనుక్కోవాలి. తర్వాత బాగా కుక్ చేసుకుని తినాలి. ఇప్పుడు రా ఎగ్స్ కానీ అలా తినకుండా వాటిని బాగా బాయిల్ చేసుకుని, జనరలీ సెవెంటీ డిగ్రీస్ దాటి బాయిల్ చేసుకుంటే రిస్క్ ఆఫ్ ఎనీ ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది. సో అందువల్ల బాగా బాయిల్ చేసుకుని బాయిల్డ్ ఎగ్ కింద తీసుకోవచ్చు. చికెన్ కూడా అదే రకంగా దాన్ని వెల్ కుక్ చేసుకుని తీసుకోవచ్చు.
సో ఇప్పుడు తి- అంటే చికెన్ తింటే ప్రాబ్లం ఏమి ఉండదు అంటారు?
జనరలీ ఎస్, ప్రాబ్లం ఉండకూడదు, ప్రొవైడెడ్ మనం దాన్ని హెల్దీగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చెప్పాను కదా, కొంచెం హై హీట్ మీద కుక్ చేసుకుని బాగా బాయిల్ చేసుకున్నది తీసుకోవచ్చు, ఇబ్బంది ఉండకూడదు.
ఇప్పుడు చాలా మంది ఇంకేం భయపడుతున్నారంటే ఆ, ఈ కోళ్ళు ఏవైతే ఉన్నాయో సో ఈ బర్డ్స్కి ఇంజెక్షన్స్ కూడా ఇస్తున్నారు, మెడిసిన్ కూడా ఇస్తున్నారు. దీని ద్వారా కూడా ఏదైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా అంటే ఆ బర్డ్ అనేది కూడా కేవలం ముప్పై ఐదు రోజులు నలభై ఐదు రోజుల మధ్యలోనే పెరిగిపోతుంది. సో దీనివల్ల కూడా ఏదైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందా?
అంటే జనరలీ వ్యాక్సినేషన్స్ ఇచ్చిన వాటి వల్ల అయితే ప్రాబ్లం ఏమి ఉండదండి. బట్ if hormones ఇచ్చి చేసి తొందరగా వాటిని నంబర్ పెంచటము, తొందరగా గ్రోత్ అయ్యేలా చూసే వాటికి డెఫినెట్లీ హ్యూమన్స్ మీద కూడా కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది. సో ఇప్పుడు ఆర్గానిక్ వెజిటబుల్స్, ఆర్గానిక్ ఇది ఎలాగా మనం సపోర్ట్ చేస్తున్నామో అదే రకంగా న్యాచురల్లీ గ్రోన్ అండ్ న్యాచురల్గా పెరిగిన చికెన్ ఇవే always at any time better అండి.
సో ఈ బర్డ్ ఫ్లూ వైరస్ ఓన్లీ కోళ్ళకే ఉందా? ఇంకా అంటే మిగతా బర్డ్స్ కూడా ఉండే అవకాశం ఏమైనా ఉందా? నార్మల్గా ఇంకా పెట్స్ అనేవి చాలా ఉంటాయి. సో వాటికి కూడా ఉండే అవకాశం ఏమైనా?
యా, బర్డ్ ఫ్లూ అనేది ఏ బర్డ్కైనా రావచ్చండి. అది ఉట్టి కోళ్ళకే రెస్ట్రిక్టెడ్ అనేది ఏమీ లేదు. నేను అన్నట్టుగా అది విదేశాల నుంచి జనరలీ మన దేశానికి వస్తుంది. సమ్మర్ వచ్చేసరికి ఈ చల్లటి ప్రదేశాలు దేశాల నుంచి చాలా బర్డ్స్ మన వైపు మైగ్రేట్ అవుతాయి వేడి కోసం అన్నట్టుగా. అలాగా వచ్చిన ఫ్లూ ఇది బర్డ్ ఫ్లూ అంటాము జనరలీ. సో ఎక్కువగా అంటే వైల్డ్ బర్డ్స్ దేనికైనా కూడా బర్డ్ ఫ్లూ అనేది అంటుకోవటం ఉండొచ్చు. బట్ జనరలీ ఈ వైరస్ అయితే హ్యూమన్స్కి డైరెక్ట్గా ఇమీడియట్గా ఎఫెక్ట్ అయితే రాదు. బట్ ఓవర్ టైం కొన్నిసార్లు ఎప్పుడైనా మ్యూటేషన్స్ అంటూ జరుగుతాయి, దేనివల్ల అయితే హ్యూమన్స్కి కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది. అలా జరిగితే మాత్రం మొత్తం చాలా ఎక్స్టెన్సివ్గా స్ప్రెడ్ అయ్యే ఛాన్సులు ఉంటాయి.
సో ఇప్పుడు మీరు కూడా ఇవి వినే ఉంటారు, అంగన్వాడీలో ఏదైతే ఎగ్స్ ఉంటాయో ఆ ఎగ్స్ ఫేక్ ఎగ్స్ అని చెప్పేసి చాలా వైరల్ అవుతుంది. సో ఇది ఎలా చూస్తారు? అంటే ఫేక్ ఎగ్స్ అంటే ఇది ప్లాస్టిక్తో తయారు చేస్తున్నారని చెప్పేసి కూడా అంటూ ఉన్నారు. సో ఇది పాసిబులే అంటారా?
ప్లాస్టిక్తో తయారు చేయటం ఇది అనేది నాకు డెఫినెట్లీ ఎక్కువ కామెంట్ చేయలేనండి దాని గురించి. But I think government has to look into it. దాంట్లో జరిగేది ఏంటి, ఎలా తయారు చేస్తున్నారు, ఎలా పెంచుతున్నారు అనేది. జనరలీ అంగన్వాడీలో ఉండేది పెరిగేది మన పిల్లలు కాబట్టి డెఫినెట్గా గవర్నమెంట్ దీని గురించి కొంచెం జాగ్రత్తగా చూసి డిసైడ్ చేయాల్సి వస్తుంది. ఏ రకంగా పెంచుతున్నారు, ఏం చేస్తున్నారు, దాంట్లో కెమికల్స్ వాడేది ఉందా లేదా, ఇవన్నీ. ఎందుకంటే అది మన ఫ్యూచర్ జనరేషన్స్ అండ్ మన పిల్లలకి సంబంధించింది కాబట్టి. But as a medical person డైరెక్ట్గా అది ప్లాస్టిక్ ఎగ్గా ఇదా ఏంటి అనేది అది I would not be able to comment అండి.
ఎగ్స్లో కూడా హాఫ్ బాయిల్డ్ ఎగ్స్ కానీ, అంటే నార్మల్గా సగం ఉడికిన కూర కానీ, ఇది ఇలాంటివి తింటే అలా కూడా డిసీజ్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా అంటూ ఉన్నారు. సో దీన్ని ఎలా తీసుకోవాలి?
యా, హాఫ్ బాయిల్డ్ ఎగ్ ఇవన్నీ అంటే మన అదృష్టం బాగుండి ఇప్పుడు ఏమీ సీజన్ ప్రాబ్లమ్స్ ఏమీ లేనప్పుడు హాఫ్ బాయిల్డ్ కింద కానీ పార్ట్లీ చేసినా కూడా that is okay. But generally ఏదైనా కూడా fully boiled is always better అండి. ఎందుకంటే మనకి వీలైనంత వరకు క్రిములన్నీ ఒక సర్టన్ టెంపరేచర్ దాటి బాయిల్ చేసిన తర్వాత మోస్ట్లీ అట్లీస్ట్ ఒక నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ క్రిములు దాంతో డిస్ట్రాయ్ అయిపోతాయి.
ఒకవేళ ఇన్ కేస్ అంటే ఈ బర్డ్ ఫ్లూ వైరస్ అనేది మనుషుల వరకు వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మెడిసిన్ తీసుకోవాలి?
బర్డ్ ఫ్లూ మనుషుల వరకు వచ్చింది అంటే అంటే మెయిన్గా ఇప్పుడు ఎక్కడైతే బర్డ్ ఫ్లూ అనేది నడుస్తుందో అక్కడ బర్డ్స్ని హ్యాండిల్ చేసేవాళ్ళు ముఖ్యంగా జాగ్రత్తలు పడాలి. మాస్కులు వాడటం అని, గ్లౌజ్ వేసుకోవటం అని, అండ్ ఇన్ఫెక్ట్ అయిన ఏరియాలని సెగ్రిగేట్ చేసేసి ఆ ఏరియా వరకు వాళ్ళు క్లోజ్ చేయటము, ఇవన్నీ జాగ్రత్తలు పడాలి. మనుషుల వరకు వస్తే అన్నిటికంటే మంచిది మనం కోవిడ్ అప్పుడు చూసినట్టుగానే మాస్కులు వేసుకుని వాడటం చాలా మంచిది. సో ఫ్లూ సీజన్, అది బర్డ్ ఫ్లూనా మామూలు ఫ్లూనా ఏదైనా కూడా మాస్క్ వాడటంతో చాలా బెటర్ అయింది. అదే రకంగా మనకి హ్యాండ్ హైజీన్ ఒకటి అంటాము. ఇప్పుడు తుమ్మినా దగ్గినా చేతులు వాడుకోవటము, చేయటము, హ్యాండ్ వాష్ చేసుకోవటము, ఇవన్నీ జాగ్రత్తలు పాటించటము. తర్వాత ఓవర్ క్రౌడింగ్, ఇంతకు ముందు కూడా ఎక్కువ జనం ఉండే చోట ఇలాంటివి స్ప్రెడ్ అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. సో అలాంటివన్నీ మానుకుంటే మనము ఇలాంటివి ఎక్కువ స్ప్రెడ్ అయ్యి బాగా పాండమిక్గా తయారయ్యటం నుంచి ఆపుకోవచ్చు.
సో చూస్తుండగానే మనకైతే సమ్మర్ అయితే రానే వచ్చేసింది. ఈ సమ్మర్లో ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బెస్ట్ అంటారు? ఎలాంటి ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది అంటారు?
సమ్మర్‌కి మెయిన్‌గా మనకు కావాల్సింది లైట్ ఫుడ్ తీసుకోవాలండి. ఎక్కువ heavy oily, deep fried hmm, foods కంటే కూడా నీరు ఉండే పదార్థాలు, నీరుండే ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తీసుకోవటం చాలా మంచిది. కామన్‌గా మనం చూసేది ఫ్రూట్స్‌లో నేను అనుకోవటం మన వాటర్‌మెలన్ ఇప్పుడు చాలా అన్ని వైపులా కనిపిస్తుంది. అది చాలా హెల్తీ. వాటర్‌మెలన్ తీసుకోవచ్చు, పైనాపిల్ తీసుకోవచ్చు. మన తర్వాత ఆహ్, నిమ్మకాయలు వాడుకుని నిమ్మకాయ నీళ్ళలాగా చేసుకుని తీసుకోవచ్చు. అదే రకంగా వెజిటబుల్స్‌లో మన కీర దోసకాయ, ఈ నీరుండే ఆహ్, వెజిటబుల్స్ అన్నీ చాలా మంచియి. So, plenty of vegetables and light diet best అండి.
Thank you.